Welcome to traditional Telugu vlogs. ఈ రోజు వ్లాగ్లో వచ్చేసి మనకి కమల పువ్వుల్ని ఎలా డెకరేట్ చేసుకోవచ్చు, దేవుడి దగ్గర పెట్టేటప్పుడు మనము దాన్ని ఇంకా అందంగా ఎలా డెకరేట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనేది వీడియోలో చూపిస్తున్నాము. ఈ విధంగా చేస్తే గనక ఈ కమల పువ్వులు కూడా మనకి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి, ఈవెన్ దేవుడి దగ్గర పెట్టినప్పుడు కూడా. సో వీడియోలో చూపిస్తున్నారు కదా, ఆ పువ్వు రేఖని ఒకటి తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టాలండి. సో మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాము అది ఎలా మనము మడత పెట్టాలి అనేది, ఆ రేఖని, పువ్వు రేఖని. సో ఈ విధంగా ప్రతి రేఖని, పువ్వు యొక్క ప్రతి రేఖని తీసుకుంటూ మనము ఈ విధంగా మడత పెట్టుకుంటూ ఉండాలి. మీరు వీడియో కనుక ఫుల్గా చూస్తే కనుక మీకు అర్థమవుతుందండి ఫుల్గా ఎలా మనము ఇది ఎలా కమల పువ్వులని ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది. పువ్వు అన్ని రేఖల్ని మనము ఇలా మడత పెట్టమండి, కొన్ని రేఖల వరకు మధ్యలో వరకు మనకు కొంచెం వరకు ఇలా చేస్తాము, తర్వాత మధ్యలోది అలాగే ఉంటుంది. సో మీరు వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఇది ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అనేది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చూడడానికి కమల పువ్వు చాలా బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా మనకి ఫ్రెష్గా ఉంటుందండి. చూసారు కదా, సో కొంతవరకు తీసి మధ్యలో ఇలా విప్పారు. సో ఇలా అయితే మనకి ఈ కమల పువ్వు అనేది వచ్చేస్తుందండి. ఎలా తయారు చేయాలో ఇంకొకటి తీసుకున్నారు, ఇంకొకటి తీసుకుని కూడా మీకు ఐడియా కోసం చూపిస్తున్నారు. సో ఈ విధంగా మనము చాలా ఈజీగా ఈ కమల పువ్వుల్ని చాలా డెకరేట్ చేసుకోవచ్చు. మనము దేవుడి దగ్గర పెట్టుకునేటప్పుడు అమ్మవారికి కానీ, ఇప్పుడు ఎలాగా వరలక్ష్మి వ్రతం ఇవన్నీ శ్రావణ మాసం ఉంది కదండి, సో అమ్మవారికి మనం డెఫినెట్గా కమల పువ్వులు పెడతాం కాబట్టి సో ఇలా డెకరేట్ చేసి డెకరేషన్ చేసి మనం పెట్టుకుంటే కనుక చాలా అందంగా ఉంటుంది.
అంతేనండి, చాలా ఈజీగా మనం ఈ కమల పువ్వుల్ని డెకరేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.